నమస్తే ఫ్రెండ్స్, ఈరోజు మరి 5 పంచభూతాలలో రెండవది నీరు గురించి, నీటి గురించి చెప్పుకుందాం. ఫస్ట్ భాగం, మొదటి భాగం నిన్న చెప్పుకున్నాం కదా, ఈరోజు రెండవ భాగం చెప్పుకుందాం. 5 పంచభూతాలు దేవుడిచ్చిన వరం. కొన్ని కోట్ల సంవత్సరాలు ఈ భూమి నిర్మింపబడ్డది. ఈ సృష్టిలో మరి భూమి ప్రత్యేకమైనది. ఆ భూమి మీదనే నీరుంది, ఇంకెక్కడ లేదు. కాబట్టి ఇక్కడ జీవరాశి అనేది జీవించి ఉన్నది ఇప్పటి వరకు. ముఖ్యమైనది నీరు. నీరు ప్రతి వ్యక్తి తాగుతాడు. మనకు స్నానాలు చేసుకోవడానికి, బట్టలు ఉతుక్కోవడానికి ఎంతో ఉపయోగపడుతుంది. కాబట్టి మరి దానికి వ్యత్యాసం ఉందా? కుల, మత, జాతి భేదం, ప్రాంతీయతత్వం ఇలాంటి నీటికి ఉన్నదా? వర్షం వర్షిస్తే అందరి మీద పడుతుంది. అక్కడ పేదవాడి మీద పడొద్దు, నేను ఉన్నోళ్ళ మీదనే పడాలి, నేను చిన్న పెద్ద తారతమ్యాలు దానికి ఏమైనా తెలుసా? తెలియదు. అది సమానంగా పనిచేస్తుంది. ఎందుకంటే అది దేవుడిచ్చింది. దేవుడిచ్చిన 5 పంచభూతాల సృష్టిలో ముఖ్యమైనది నీరు, గాలి తర్వాత. ఆ మరి నీరు ప్రతి ప్రాణి తాగి జీవం నిలబెట్టుకుంటుంది. కాబట్టి అదే నీటితోని పంటలు పండించుకుంటున్నాం, అదే నీటితో యంత్రాలు నడుపుకుంటున్నాం, అదే నీటితో ప్రయాణ సాధనాలు, ఆ నీటి మీదనే పడవలు వేసుకొని ఒక దేశం నుంచి ఇంకో దేశానికి వెళ్ళడం జరుగుతుంది. నీరు మనిషికి ఎన్నో విధాలుగా ఉపయోగపడుతుంది. కనుక ఈరోజు నీటి గురించి నేను చెప్పుకున్నాను. అందరికీ సమానంగా పనిచేస్తుంది అనేది సందర్భం చెప్పడానికే ఇది. నీరు ప్రళయం వస్తే అందరినీ ముంచేస్తుంది. అదే నీరు మన ప్రాణాన్ని కాపాడుతుంది, మనకు పంటలను పండించి తినడానికి తిండినిస్తుంది నీరు. నీరే ఒక గంట సేపు భూమి మీద మాయమైపోయింది అనుకోండి, మనం చచ్చిపోతాం. ఎండ అద్భుతంగా వస్తుందంట రాబోయే రోజుల్లో. అద్భుతమైనటువంటి ఎండలో, భయంకరమైనటువంటి వేడిలో ఒక గంట సేపు నీరు మాయమైపోతే, అయింది అనుకోండి, మనకు తెలియదు, అయింది అనుకోండి, బ్రతుకుతాము?
కాబట్టి నీరు మన ప్రాణదాత. అదే నీటిని ఒక యంత్రంలో స్టీమ్ వేడి చేస్తే, బాక్స్‌లో పోసి కింద బొగ్గుతో వేడి చేస్తే, కట్టెలతో బొగ్గుతో వేడి చేస్తే స్టీమ్ వచ్చేది. ఆ స్టీమ్‌తోనే రైలు ఇంజన్ నడిపేవాళ్ళు పూర్వంలో. అది మనం మొన్నటిదాకా చూస్తాం, ఇప్పటికి కూడా కనపడుతూ ఉంటాయి కదా. మరి అలాంటి నీటిని మనం పూజిస్తున్నారు అందరూ, మనం కూడా పూజించుకుందాం. అది మన ప్రాణదాత. ఒకటే నేను ఇందులో చెప్పదలుచుకుంది ఏంటంటే, ఈ 5 పంచభూతాలకు పక్షపాతం లేదు. గాలి, నీరు, నిప్పు, భూమి, ఆకాశాలకి వీటికి పక్షపాతం లేదు. అందరికీ సమానంగా ఉపయోగపడతాయి. కుల, మత, జాతి భేదం లేదని చెప్పడానికి మాత్రమే ఈ యొక్క సందర్భం తీసుకున్నాను. ఈ నీరు దానికి పక్షపాతం లేదు. కుల, చిన్న, పెద్ద, ధన, బీద అనే తేడాలు ఉన్నాయి? ఏమీ లేదు. నిన్ను నన్ను ఎవరినైనా ప్రళయం వస్తే ముంచేస్తూనే ఉంటుంది, చంపేస్తూనే ఉంటుంది. మళ్ళా మన ప్రాణాన్ని కాపాడుతుంది. కనుక అప్పుడప్పుడు మనం ఇలా దండం పెట్టుకొని ఆ నీటిని చూస్తే, ఇంకొకటి తెలుసు, నాకు నీరంటే భయం. నీటిని చూస్తే అసలు ప్రళయమే. ఇక అసలు పెద్ద చెర్లు, పెద్ద పెద్ద సముద్రాలు చూస్తే నేను వెళ్ళనే వెళ్ళను అక్కడికి, నాకు భయం. కృష్ణా నది నుంచి ట్రైన్ వెళ్తూ ఉంటే, ఎక్కడికి చెన్నై పోతున్నా, ఆ నది దాటేదాకా ఆ యొక్క బ్రిడ్జి మీద ఆ నది అలలకు నా గుండెల్లో ఒక గుబులు, గడగడ గడగడ వణికాను. అది వెళ్ళిపోయి మళ్ళీ అవతలి గొడ్డుకు చేరిన తర్వాత అమ్మయ్య అంత ఎందుకో నాకు తెలియదు భయం. మరి ఆ భయం ఏంటో నాకు తెలియనే తెలియదు, కానీ నీటిని చూస్తే నాకు భయం. మరి అలాంటప్పుడు ఈత వస్తుందా? మరి నేర్చుకున్నారంటే ఆ బావులల్లో చిన్న చిన్న చెర్లు ఉంటాయి కదా చిన్నగా, అక్కడ ఏమనిపించదు. భయంకరమైన సముద్రాలు, పెద్ద పెద్ద ప్రళయ ఏంటి కాలువలు, నదులు, అవి చూస్తే భయం వేస్తుంది చిన్నగా. మీకు ఈరోజు వీడియోలో నేను ఈ చిన్న విషయాన్ని తెలుపుట కోసం మీ ముందుకు వచ్చాను. కనుక ఈ వీడియోను రెండవ భాగంగా మీరు చూసి నాకు కామెంట్స్ పెట్టి మరి లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేస్తారనే ఆశతో మీ Narsaiah Midathanapalli. Thank you, bye.